Very good afternoon. Welcome back to Cryancreations, me information and entertainment YouTube channel. First of all, thank you very much for all. Thank you for your support. నాకు ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరు కూడా కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నవారు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి మరికొంతమందికి అనేది షేర్ అవుతూ ఉంటాయి. సో దానివల్ల చాలామందికి ఉపయోగపడుతుంది. సో ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకు తెలంగాణ tgpscలో అయితే కీలక నియమం అయితే తీసుకుంది. మరి అది ఏంటిది అనేది ఇప్పుడు ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వన్ is to one ratio సంబంధించి. సో డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నా ఒక స్మాల్ రిక్వెస్ట్, కంపల్సరీ చూసిన ప్రతి ఒక్క వ్యూవర్స్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం ఎంతో కొంత ఉత్సాహం ఉంటుంది. కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియో చేయడానికి నాకు కూడా కొంచెం సంతోషంగా ఉంటుంది. సో లైక్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, ఓకేనా? సో డైరెక్ట్ మనం ఈరోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. షార్ట్గానే ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడొచ్చు, తెలంగాణ tgpscలో కీలక నియమం తీసుకుంది. మనకు ఇక నుంచి వన్ is to one నిష్పత్తిలో ధృవ ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. అంటే మనకు సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అనేది ఎగ్జామ్స్ నోటిఫికేషన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిలుస్తారు కదా, one is to one, one is to two, one is three అట్లానే. ఇప్పుడైతే వన్ is to one నిష్పత్తిలో మాత్రమే ధృవపత్రాల పరిశీలన అయితే ఉండబోతుంది. ఇక నుంచి వన్ is to one నిష్పత్తిలో ధృవపత్రాల పరిశీలన. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీని మరింత వేగంగా నిర్వహించేందుకు నియామక ప్రక్రియలో tgpsc కీలక నిర్ణయం తీసుకుంది. మనకైతే ఏదైతే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చినప్పుడు దాన్ని ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మెరిట్ ఇంటర్వ్యూ ఉంటుంది కదా, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ మాత్రం ఇక నుంచి వన్ is to one నిష్పత్తిలో ఒకటి ఇష్టు ఒకటి రెండు నిష్పత్తిలో మాత్రమే రేషియోలో మాత్రమే ధృవపత్రాల పరిశీలన అయితే ఉంటుందంట. దాని గురించి కీలక నిర్ణయం అయితే ఆల్రెడీ tgpsc తీసుకున్నది. మరి అదేందో చూద్దాం. అర్హత పత్రాలు ఉంటేనే ఉద్యోగం వచ్చినట్లే అన్నట్టు మనకి ఒకటి వచ్చింది, చూద్దాం. ఈనాడు హైదరాబాద్, రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీని మరింత వేగంగా నిర్వహించేందుకు నియామక ప్రక్రియలో tgpsc కీలక నిర్ణయం తీసుకుంది. రాత పరీక్షల్లో వచ్చిన మార్కుల మెరిట్, పోస్టుల సంఖ్య, రిజర్వేషన్ల ఆధారంగా ధృవపత్రాల పరిశీలనకు వన్ is to one నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక చేయనుంది. సో మనకైతే పోస్టులు ఎన్ని ఉంటే దాన్ని బట్టి వన్ is to one రేషియోలో మాత్రమే అభ్యర్థులను అయితే పిలుస్తారంట. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మెరిట్ లిస్ట్ ఇస్తారు కదా, ఇచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని వన్ is to one రేషియోలో మాత్రమే అభ్యర్థులను ఎంపిక చేసి తీసుకుంటారంట సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి. ఇప్పటికే ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీ ప్రక్రియలో ధృవపత్రాల పరిశీలనకు ఈ విధానాన్ని అమలు చేసింది. ఆల్రెడీ మొన్న గ్రూప్ వన్ అయిపోయింది కదా, దానికి సంబంధించి మెరిట్ కూడా వచ్చింది. సో వాళ్ళకైతే ఇది సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఉండబోతుంది. వన్ is to one రేషియోని వాళ్ళను వాళ్ళని కూడా పిలవబోతున్నారంట పరిశీలన, అది కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మహిళా శిశు సంక్షేమ శాఖలో సిడిపిఓ తదితర పోస్టుల భర్తీకి ఇదే విధానం అవలంబించింది. తదుపరి నోటిఫికేషన్లో ఈ సంస్కరణను అమలు చేయనుంది. సో అదేవిధంగా మనకు సిడిపిఓ చైల్డ్ డెవలప్మెంట్ ఉంది కదా, దానికి సంబంధించి కూడా ఎగ్జామ్ అయిపోయింది, మెరిట్ లిస్ట్ ఇచ్చారు. వాళ్ళకు కూడా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఉంది. వాళ్ళకు కూడా వన్ is to one రేషియోలోనే వాళ్ళకు కూడా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కూడా పిలుస్తున్నారంట. ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఇది కూడా దానికి. నెక్స్ట్ తదుపరి వచ్చే నోటిఫికేషన్లకు కూడా ఇదే ఇంప్లిమెంట్ చేస్తారట, వన్ is to one ratio.
ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలు నిర్వహించి అందులో సాధించిన మార్కులు, మల్టీ జోన్లు, జోన్లు, జిల్లాల వారీగా పోస్టుల సంఖ్య, రిజర్వేషన్ల ఆధారంగా మెరిట్ కలిగిన అభ్యర్థులను ధ్రువపత్రాల పరిశీలనకు పిలుస్తారు. అంతే కదా, జోన్స్ ఉంటాయి, మల్టీ జోన్స్ ఉంటాయి, జిల్లా లెవెల్లో ఉంటాయి, వాటి తర్వాత రిజర్వేషన్లు ఉంటాయి. వాటి ఆధారంగా మెరిట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ధ్రువపత్రాలు కంపల్సరీ ఇస్తారు, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ పిలుస్తారు. ఇప్పటి వరకు మల్టీ జోనల్ జోనల్ పోస్టులకు వన్ is to two నిష్పత్తి, జోనల్ మల్టీ జోనల్కి అయితే వన్ is to two నిష్పత్తి, అంటే ఒక జాబ్ ఉంటే ఒక జాబ్కి ఇద్దరిని అట్లా పిలిచేవాళ్ళు. జిల్లా పోస్టులకైతే వన్ is to three నిష్పత్తి, డిస్టిక్ లెవెల్ అయితే ఒక పోస్టుకు ముగ్గురిని ఇట్లా ధ్రువపత్రాల పరిశీలనకు పిలిచేవారు. దివ్యాంగుల కేటగిరీలో అయితే వన్ is to five, వాళ్ళకు ఒక పోస్టుకు ఐదు మందిని ఇట్లా పిలవడం ఆనవాయితీగా వస్తుంది. ఇటీవల tgpsc భర్తీ చేసిన పోస్టులను పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఉండగా, ఇంతకుముందుకైతే వన్ is to two పిలిచారు, ఒక జాబ్కి ఇద్దరిని పిలిచి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసి కంప్లీట్ చేసిరు. ఆ విధంగా నూరు శాతం హాజరైనట్లు సమాచారం. ఒక విభాగంలో యాభై పోస్టులు ఉంటే వన్ is to two నిష్పత్తిలో వంద మంది అభ్యర్థులను పిలుస్తున్నారు. అంటే అదనంగా పిలిచిన యాభై మందిలో ఆశలు కల్పించినట్లు అవుతుంది. అంతే కదా, వన్ is to two అంటే ఒక పోస్ట్కి ఇద్దరు పిలిచినప్పుడు ఏమవుతుందంటే వంద మంది వస్తారు, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయిపోయినాక వాళ్ళు వచ్చేది యాభై మందికి, ఇంకా మిగతా యాభై మంది ఇస్తారంటే సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయిపోయింది కదా, మాకు కూడా జాబ్ వచ్చే ఆశలు అని చెప్పేసి వాళ్ళకు కూడా ఉంటుందని ఆలోచించినట్టున్నారు. అంటే అదనంగా పిలిచిన యాభై మందిలో ఆశలు కల్పించినట్లు అవుతుంది. ధ్రువపత్రాల పరిశీలనకు హాజరైన పోస్టులు రాకపోవడంతో ఆ యాభై మంది అభ్యర్థులు నిరాశతో పాటు మానసిక ఆందోళనకు గురవుతున్నారు. ఈ పరిస్థితులు తలెత్తకుండా వన్ is to one నిష్పత్తిలో అభ్యర్థులను పిలవాలని కమిషన్ నిర్ణయించింది. సో అలాంటి ఇబ్బంది లేకుండా ఏం చేస్తారంటే వన్ is to one నిష్పత్తిలోనే ఇక్కడ నుంచి పిలవాలని చెప్పేసి కమిషన్ అయితే నిర్ణయించిందంటే. ఎక్కువ మంది అభ్యర్థులను పరిశీలనకు పిలవడంతో రోజుల తరబడి ధ్రువపత్రాల పరిశీలనతో భర్తీ ప్రక్రియ ఆలస్యమవుతుంది. ఈ సంస్కరణకు తేవడానికి ఒక కారణంగా ఉంది. సో ఇది కూడా ఏంటంటే సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కూడా లేట్ అవుతూ ఉంటుంది కదా. ఇప్పుడు వంద పోస్టులు ఉంటే వంద ఇంటూ ఇద్దరు పిలిచిన రెండు వందల మంది, రెండు వందల మంది కూడా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. డిస్టిక్లో అయితే ముగ్గురిని, ఇట్లా ఈ విధంగా మంది ఎక్కువ అయిపోతారు, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కూడా టైం ఎక్కువ తీసుకుంటారు. అట్లా అట్లా భర్తీ ప్రక్రియ కూడా ఒక కారణం అని చెప్పేసి దాన్ని దీన్ని రెండు బేస్ చేసుకుని అయితే వాళ్ళు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారంట. అలాగే ఇంటర్వ్యూలు ఎత్తివేయడము మరో కారణంగా ఉంది. ఇంటర్వ్యూలు ఎత్తివేయడం కూడా మరో కారణంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. అర్హత పత్రాలు ఉంటేనే ఉద్యోగం వచ్చినట్లే. సో ఇక్కడ ఏం చెప్తారంటే కొత్త సంస్కరణ ప్రకారం వన్ is to one నిష్పత్తిలో ధ్రువపత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థులకు ప్రాథమికంగా ఉద్యోగం వచ్చినట్లే భావించాల్సి ఉంటుంది. పరిశీలనలో సరైన అర్హతలు, రిజర్వేషన్ ప్రకారం అవసరమైన ధ్రువపత్రాలు లేనట్లు వెల్లడైన గైర్హాజరైన అంటే అటెండ్ కాకపోయినా తదుపరి మెరిట్ అభ్యర్థిని పరిశీలనకు పిలుస్తారు. సో మేము వన్ is to one రేషియోలు పిలిచినప్పుడు ఎవరైతే క్యాండిడేట్ అటెండ్ అవుతారో సర్టిఫికేషన్ వెరిఫికేషన్లో అప్పుడు ఆయన కరెక్ట్గా ఏదైనా ధ్రువపత్రాలు సర్టిఫికేషన్స్ లేకపోయినా ఆయనకైనా అలాంటి ఏమన్నా ఇబ్బంది గహ అంటే అటెండ్ కాకపోయినా టైంకి సో నెక్స్ట్ మెరిట్ అభ్యర్థిని అయితే కంపల్సరీ వాళ్ళు పిలుస్తారంట. ఇది గుర్తుపెట్టుకోండి.
అది ఆల్రెడీ చెప్పాను కదా, వన్ ఇస్ట్ వన్ నిష్పత్తిలో పిలిచినప్పుడు ఏమవుతుందంటే ఆ క్యాండిడేట్ ఆ టైంకి అటెండ్ కాకపోయినా ఛాన్స్ ఇచ్చే సొల్యూషన్ లేనట్టున్నాయి. నెక్స్ట్ అభ్యర్థికి అయితే ఆ ఛాన్స్ పోయేటట్టు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా అటెండ్ అయ్యేటప్పుడు టైంకి అటెండ్ అవ్వడం బెస్ట్. సంక్షేమ శాఖలో పోస్టులకు ఇరవై మూడున ధ్రువపత్రాల పరిశీలన. సంక్షేమ శాఖలో అయితే ఈ మంత్ ఇరవై మూడు అయితే ధ్రువపత్రాల పరిశీలన ఉంది. ఇందాక చెప్పాను కదా, మహిళా శిశు సంక్షేమ శాఖలు అంటే సిడిపిఓలు మేనేజర్ తదితర పోస్టులకు ఈ నెల ఇరవై మూడున ధ్రువపత్రాల పరిశీలన నిర్వహించనున్నట్లు tgpsc కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. సో ఈ నెల ఇరవై మూడున అయితే సిడిపిఓకి సంబంధించినటువంటి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయితే ఉందంట, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఉన్నారో కంపల్సరీ అటెండ్ అవ్వండి. ధ్రువపత్రాల పరిశీలనకు ఎంపికైన ఇరవై మూడు మంది అభ్యర్థుల వివరాలను tgpsc వెబ్సైట్లో పొందుపరిచినట్లు పేర్కొన్నారు. సో ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళ యొక్క వివరాలు అయితే టీజీపీఎస్సీలో ఉన్నాయంట, చూసుకుని కంపల్సరీ మీ సర్టిఫికేషన్స్ అవన్నీ చూసుకుని అటెండ్ అవ్వండి. ఈ రోజు ఉదయం పదిన్నర గంటల నుంచి నాంపల్లిలో సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీ పూర్వ క్యాంపస్లో పరిశీలన ఉంటుందని వివరించారు. ఆ రోజు ఎప్పుడైతే ఉందో ఇరవై మూడు తారీఖు నాడు అయితే ఉదయం పదిన్నరకు పదిన్నర గంటల నుంచి నాంపల్లిలోని సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీ పూర్వ క్యాంపస్లో పరిశీలన ఉంటుందని వివరించారు. గుర్తుపెట్టుకోండి, ఈ అడ్రస్లో అయితే ఇరవై మూడు తారీఖు సిడిపిఓకి సంబంధించినట్లయితే ఎవరైతే వెబ్సైట్లో నేమ్స్ ఉన్నాయో వాళ్ళకైతే ధ్రువపత్రాల పరిశీలన ఉంటుందట. అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో పరిశీలనకు హాజరు కావాలని, ప్రాధాన్య క్రమంలో పోస్టులు ఎంపిక చేసుకునేందుకు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఆప్షన్లు వెబ్ ఆప్షన్లు నమోదు చేయాలని సూచించారు. సో వెబ్ ఆప్షన్లు కూడా ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వెబ్ ఆప్షన్లు కూడా పెట్టుకోవచ్చు అంట, చూసుకోండి. ప్రాథమిక అంటే మీకు ఏ పోస్ట్ కావాలి ఏ పోస్ట్ కావాలి పెట్టుకుంటారు కదా, ఆ వెబ్ ఆప్షన్లు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవాలని చెప్పేసి వీళ్ళు అయితే సూచిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచి అయితే వన్ ఇస్ట్ వన్ రేషియోలో అయితే పిలుస్తారంట ఏదైనా మెరిట్. సో పిలిచినప్పుడు మీకు అటెండ్ కంపల్సరీ కావాలి. అటెండ్ కాకపోతే నెక్స్ట్ అయితే నెక్స్ట్ మెరిట్ అభ్యర్థికి అయితే వెళ్ళిపోతుంది అది. అదేవిధంగా మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీ మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే సర్టిఫికేట్స్ కంపల్సరీ అన్నీ ఉండాలి. ఏ ఒక్కటి తక్కువ ఉన్నా కానీ అప్పుడే మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు, మళ్ళీ ఛాన్సెస్ ఇవ్వకపోవచ్చు మేబీ. సో అలాంటివి అయితే తీసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. వన్ ఇస్ట్ వన్ రేషియోలో అయితే జరగబోతుంది. ఇది ఈరోజు మన ఇన్ఫర్మేషన్ tgpsc సంబంధించినటువంటి ఉద్యోగ నియామక ప్రక్రియలో కొత్త నియమం తీసుకొచ్చారనమాట, వన్ ఇస్ట్ వన్ రేషియోలో ధ్రువపత్రాల పరిశీలన. సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.